ఈరోజు టిఫిన్లో స్పెషల్ వచ్చేసి అత్తమ్మ పెసరట్టు కేసారు. దగ్గుతున్నాడు అనమాట. ఇంకందుకు ఇప్పుడే టానిక్ వేస్తే అలా కూర్చొని చూస్తున్నాడు.
నీకు వాచ్ కావాలా? ఏ వాచ్ కావాలి?
ఎవరు తీస్తున్నారు నీకు ఫోటోలు? అత్తమ్మ
కొద్ది కొత్తిమీర పచ్చడి ఉంది, అది సరిపోయింది.
అందుకే కొంచెం బరువు ఆపుతాయి అని చెప్పి ఇంకా ఆన్లైన్లో order. Hello crazy family, good morning అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మా ఆయనను మా చిన్న బావగారు అయితే వచ్చారు. ఇంకా ఇద్దరు కలిసి ఊరు వెళ్తున్నారు. టూ డేస్ వరకు రారంట, చూద్దాం ఎప్పుడు వస్తారో మరి. జున్ను ఫోటోలు తీస్తున్నావా? ఎవరు తీస్తున్నారు నీకు ఫోటోలు? సరే దిగు. స్టైలు ఓ పక్కన ఇటు చూస్తున్నాడు, ఓ పక్కన అటు స్టిల్ ఇస్తున్నాడు.
కాలు ఇట్లా చాలు.
టూ డేస్ వరకు రావా చిన్ను?
ఒక కాలు
రాను.
ఎందుకు?
మహి బాయ్.
ఒక కాలు, రెండు కాళ్ళు దగ్గర పెట్టు.
ఇంతకీ దేనికి వెళ్తున్నావు చెప్పు.
రెండు కాళ్ళు దగ్గర పెట్టు.
మొత్తం
ఇంకా దగ్గర
అక్కడ క్లీనింగ్ అవి చేసేసి వస్తారంట.
ఇంకా ఒక కాలు ఇటు పెట్టు.
చిన్న బర్త్డే ఉంది, ఫంక్షన్ అది చూసుకొని వస్తాను.
బర్త్డే ఫంక్షన్కి వెళ్తున్నారు ఇద్దరు, ఇంకా ఈవినింగ్ కల్లా వస్తారు.
జోబులో ఒక చెయ్యి జోబులో పెట్టుకో. ఒక చెయ్యి స్టెప్ని పెట్టుకో.
అమ్మో స్టిల్లు అలాగే చెప్తున్నాడు.
అది చూడు, పెద్దడాడి కాదు చూడు.
చూడు ప్రెస్ డాడీ వైపు చూడు. అబ్బా అమ్మో ఏంటమ్మో స్టిల్లులు. అబ్బా మహికేమో జలుబు చేసింది కొంచెం లైట్గా, దగ్గు కూడా దగ్గుతున్నాడు అనమాట. ఇంకందుకు ఇప్పుడే టానిక్ వేస్తే అలా కూర్చొని చూస్తున్నాడు.
నీకు వాచ్ కావాలా? ఏ వాచ్ కావాలి?
మహి ఆయి వచ్చిందమ్మా. ఎంత జాగ్రత్త తీసుకున్నా నిన్నటి నుంచే మొదలైపోయింది. మొన్నటి నుంచే జలుబు చేసింది, ఇంక నిన్నటి నుంచే దగ్గు బాగా దగ్గుతున్నాడు, చిరాగ్గా ఉన్నాడు.
ఓ మీమ్ అదే ఎల్లో కలర్.
ఈరోజు టిఫిన్లో స్పెషల్ వచ్చేసి అత్తమ్మ పెసరట్టు కేసారు. ఇంకా దోశ వేసుకుంటున్నాము. చట్నీ వచ్చేసి కొత్తిమీర పచ్చడి చేశారు, ఇంకా నార్మల్ యాజ్ యూజువల్ పల్లీ చట్నీ చేశారు. ఇలా పచ్చిమిరపకాయ అల్లము అన్నీ మిక్సీ పట్టేసి చేస్తారనమాట అత్తమ్మ, చాలా బాగుంటుంది. దీని మీద ఇంకా ఉల్లిపాయలు వేసుకున్నా కానీ లేదా ఉప్మా ఉప్మాతో తింటే ఇంకా బాగుంటుంది. పెసరట్టు ఉప్మా అంటారు కదా. జున్ను అయితే తింటున్నాడు మామయ్య. జున్ను ఏరి ఎక్కడికి వెళ్ళారు ఇద్దరు? ఏం చేస్తున్నావు నువ్వు తినకుండా? ప్రెస్సు డాడీ డాడీ బయటికి వెళ్ళారు నాన్న, ఫంక్షన్కి వెళ్ళారు, వస్తారు. వాళ్ళిద్దరు వెళ్ళిపోయారంట. డోర్ దగ్గరే నుంచుని తినకుండా ప్లేట్ పక్కన పెట్టేసి నుంచుని చూస్తున్నాడు. మహి ఏమో బజ్జున్నాడు. ఇంకా వాడిని ఎందుకు డిస్టర్బ్ చేయడం, ఇంకే డోర్ వేసాము. వాడు ఎప్పుడు లెగ లెగుస్తాడో మాకే తెలియదు, అలా క్ష క్షణంలో లెగిసిపోతూ ఉంటాడు. సో అందుకే ఇంకా ఈలోపు దోశ మాడిపోతుందేమో, పర్లా బాగానే వచ్చింది. ఫస్ట్ ఇది రాలేదు, అత్తమ్మ వేసి చూపించారు ఎలా వేయాలో. ఇంకా నెక్స్ట్ నుంచి ఇంక నేను వేస్తున్నా. గుడ్ మార్నింగ్ అందరికీ. సో ఇది నిన్నటి కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. నిన్న ఆయన బయటకు వెళ్ళారని చెప్పాం కదా, ఇంకా మాకు కూడా రెస్టింగ్ కూడా వచ్చింది, వీడియో ఏం చేయలేదు. అందులోనూ మహికి కూడా నాకు కూడా కొంచెం హెల్త్ బాగాలేదు, అందుకే ఇంకా వీడియోకి తీయలేదు. ఏంటి మా జున్ను మహి అయితే టోపీ పెడుతున్నాం తీయడం, పెడితే తీయడం, అదే సరిపోతుంది.
అమ్మ
మహికి జలుబు దగ్గు, ఫుల్ జలుబు దగ్గు వచ్చేసింది.
అమ్మ
జున్నుకి లైట్గా కోల్డ్ ఉంది.
అయ్యో
అయినా కానీ టోపీ పెట్టుకో కదా చెప్పు, అయినా కానీ టోపీ పెట్టుకో కదా, టోపీ పెట్టుకో మరి చెప్పు అందరికి.
రెడ్ ఏసి
ఏసీ కూల్ చలిగా ఉంది కదా, టోపీ పెట్టుకోవాలని చెప్పు. అగో హచ్చి తుమ్ముతున్నావు, అటు తిరుగు. వీడు తీస్తాడు చూడండి ఈ గ్యాప్లో, ఎప్పుడు తీసేద్దామా అని ఉంది. విక్స్ మాత్రం కావాలి, ఇంత ఇంత రాసుకుంటారు విక్స్, టోపీ మాత్రం పెట్టుకోరు. ఈరోజు టిఫిన్ వచ్చేసి అత్తమ్మ పులిహోర చేశారు. అండ్ నిన్న పెసరట్టుది కొంచెం పిండి ఉంటే ఒక టూ రెండు దోశలు పెసరట్టులాగా వేసుకుని కొంచెం పులిహోర తింటున్నాము. ఇంకా ఆయనేమో పూజ చేస్తున్నారు. ఆయనేమో పూజ చేస్తుంటే వీళ్ళిద్దరు నుంచి ఏం చేస్తున్నారు చూడండి. జున్ను మహి, అమ్మో అమ్మో మహి నువ్వు ఆగరా బాబు, నీకెందుకు సాహసాలు చెప్పు. వెళ్ళిపోతున్నాడు, మళ్ళీ వెళ్ళిపోతున్నాడు. జున్నమ్మ అక్కడ తినచ్చా పూజ చేసే చోట? దా వచ్చేయి, దా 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 వచ్చి దండం పెట్టుకోండి ఇద్దరు స్వామికి. కొట్టు. గంట కొట్టడం మాత్రం ఎంత ఇష్టమో మా జున్నుకి. మహిబాబు ఆడు చూస్తున్నాడు నుంచుని, ఆ ఫీట్లు చేస్తున్నాడు. సాక్స్లు వేసాను కదా ఇట్లా అంటే జారుతున్నాడు.
అమ్మ రెండు సాస.
ఆ జున్ను సాక్సా వేస్తాలే. I I ఎగురుడు. మహి ఏమో బజ్జున్నాడు, పక్కన కన్స్ట్రక్షన్ జరుగుతుంది, ఎప్పుడు లెగుస్తాడా అని ఉంది. పాపం కోల్డ్ కదా, ఇంకా అలా ఏడుస్తూ ఏడుస్తూ పడుకున్నాడు. ఆయనేమో షూ ర్యాక్ వచ్చింది నిన్న, అది ఫిక్స్ చేస్తున్నారు. నిన్న బా ఊరు వెళ్ళారు కదా, వచ్చేపాటికి నైట్ అయిపోయింది, టెన్ అలా అయిపోయింది. ఇంక మార్నింగ్ చేయొచ్చులే అని చేయలా, ఇంక ఇప్పుడే బిగిస్తున్నారు. మొత్తం సిక్స్ కదా, సిక్స్ లేయర్స్ వస్తుంది.
కలర్ పచ్చేనా?
అవును, వెడల్పు ఇంతేనా? ఇంతేనా? మరి ఆన్లైన్లో చూసినప్పుడు కొంచెం వెడల్పుగా ఉన్నట్టు కనిపించింది, అంటే ఫొటోస్లో. సరిపోతేలే, ఎన్ని మూడు జతలు పడతాయేమో ఫ్రీగా అయితే. మరీ పెద్దగా ఉన్నా బాగోదు హైట్ వైజ్ అయితే. జున్ను ఏమో ఇక్కడ రెడీ అవుతున్నాడు, మామయ్య రెడీ చేస్తున్నారు జున్నుని. వావ్, ఏ టీ షర్ట్ వేసుకో. ఇప్పుడే లాల చేశాడు, మామయ్య రెడీ చేస్తున్నారు. తాత రెడీ చేస్తున్నారు నిన్ను. నీకెవరిష్టం, తాత నానియా? తాత ఇష్టమా? తాత ఇష్టమా? పడిపోతారా బాబు. మహి బాబు ఇప్పుడే లేచాడు, కొంచెం జలుబుగా ఉంది కదా, స్నానం వద్దులే జస్ట్ ఒళ్ళు తుడిచేద్దామని స్నానం చేయించలేదు. ఇంకా జున్ను ఒక్కడికి స్నానం చేయించాము. జున్ను ఏమో వాళ్ళ డాడీకి హెల్ప్ చేయట్లా, ఆట ఉన్నవి అన్నీ పీకేసి ఆటలాడుతున్నాడు. అమ్మ ఏంటి నీ గురించే చెప్పేది? షూవా? అమ్మా షూ వేసుకుంటావా? డాడీకి ఏం చేస్తున్నాడు? డాడీ ఏం చేస్తున్నాడు? అన్ని పెడుతున్నాడా? హెల్ప్ చేస్తున్నావు మరి, అన్ని పీకుతున్నావా చెప్పు. ఓకే సెట్, బాగుంది. గోల్డ్ ప్లే బటన్ అయితే ఇప్పుడే పెట్టేశారు, ఇంక ఇప్పుడు సిల్వర్ ప్లే బటన్ పెడుతున్నారు. ఇన్నాళ్ళు ఎందుకు ఆగామంటే హుక్స్ అంటే అవి చాలా బరువు ఉంటాయి కదా, సరైన హుక్స్ కోసం అని చెప్పి ఆగాము. ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ పెట్టి వచ్చేపాటికి లేట్ అయింది, నిన్నే వచ్చాయి.
ఇటు పెడతావా ఇట్లా రా,
ఇంక ఈరోజు అన్నీ ఫిక్స్ చేస్తున్నారు.
సమానంగా పెట్టు. కిందికా
అదే స్టైల్.
అదే కొంచెం మోడల్గా బాగుంటుంది మ్యామ్.
ఇంకోటి వస్తే ఇటు సైడ్ పెడతావా?
అటు సైడ్ కరెక్ట్గా చూసుకో.
వీడు ఎక్కితే
మహి ఏమో కొంచెం బొమ్మలు పెడితే సైలెంట్ అయ్యాడు, లేదంటే ఓ ఏడుస్తున్నాడు, వాడికి బాగోలేదు కదా, ఎత్తుకోమని అడుగుతున్నాడు. నువ్వు రిలాక్స్. ఇంకా అయ్యో చీముడు వచ్చింది కూడా. ఫస్ట్ ఏంటంటే నీట్గా ఇలా మెజర్మెంట్స్ పెట్టుకుని పెడుతున్నారు, లేదంటే మనకి సరిగ్గా రాదు.
ఇది
అత్తమ్మ పాటలు పాడుతూ చేస్తున్నారు.
ఇవాళ
ఈరోజు బెండకాయ ఫ్రై చేస్తున్నారు అత్తమ్మ.
ఒకటే కొద్ది కొత్తిమీర పచ్చడి ఉంది, అది సరిపోయింది.
అందుకే ఏంటి అప్పుడే ఆకలేసేస్తుందా యాషాలు?
ఉండు, ఇవాళ టిఫిన్ ఉప్మా. ఉప్మా అన్న ఇవాళ పెసరట్టు పులిహార అని ఫుల్గా ఉన్నాయి.
ఉప్మా కాదు, పెసరట్టు, పులిహోర ఇవే ఫుల్గా ఉన్నాయి మాకు.
ఏదో ఒకటి చేయాలి పిల్లలకైనా. బెండకాయ ఎప్పుడు చేస్తున్నా, కొద్దిగా పుదీనా పచ్చడి ఉంది, పెరుగు సరిపోతుంది.
బెండకాయ ఫ్రై చేస్తున్నారు. మా యూట్యూబ్ ప్లే బటన్స్కి ఇప్పుడు విముక్తి దొరికింది. అక్కడ ఇంట్లో ఇంకా ఎక్కడ పెట్టాలో తెలియక ఇంకా అలా ఉంచేసామన్నమాట అట్టపెట్టెలోనే.
వీటి కోసం వెయిట్ చేసాం.
ఇప్పుడు ఈ హుక్స్ కోసం ఇన్నాళ్ళు వెయిట్ చేసాము. ఇవి కొంచెం బరువు ఆపుతాయి అని చెప్పి ఇంకా ఆన్లైన్లో ఆర్డర్ చేసుకుంటే ఇంక ఇప్పటికి పెట్టాం.
మినిమం త్రీ కేజీస్ అవుతాయి.
Minimum Three kgs వరకు వెయిట్ ఆపుతాయి.
Three kgs.
ఓకే మహి బజ్జొచ్చు కదా నాన్న. అయ్యో ఏం చూస్తున్నా అమ్మా? అబ్బో నిన్నెవరు తీసుకెళ్తున్నారేంటి? బాయ్ బాయ్ చెప్తున్నావు. నాని అమ్మ తీసుకెళ్తున్నారా? లేదు, మేమిద్దరం వెళ్తున్నాం. నేను అత్తమ్మ బయటకు వెళ్తున్నాము. వన్ టౌన్లో కొన్ని పనులు ఉన్నాయి, ఇంకా బ్లౌజులు అవి స్టిచ్చింగ్కి ఇవ్వాలి, సో అందుకే వెళ్తున్నాము. జున్ను చూడండి, నేను కూడా వచ్చేస్తా అన్నట్టుగా సంచి పట్టేసుకుని వచ్చేస్తున్నాడు. ఆశి నువ్వు లేదమ్మా, ఆమె తిన్నావు బజ్జో వాళ్ళు, నువ్వు తమ్ము, నేను నాని వెళ్ళేసి వస్తాం, ఓకేనా? మా ఆయన ఎక్స్ప్రెషన్ చూడండి, పిల్లల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు ఇల్లు, ఎన్నింటికి వస్తారో ఏంటో అని చెప్పి ఆలోచించేస్తున్నారు. అంతేనా? అంతేనా? తెలుసు వీళ్ళు ఎప్పుడు వస్తారో ఏంటో, ఎలా చూసుకోలేంటో అని. ఈ మొగలందరూ అంతే, కాసేపు ఆడోళ్ళు లేకపోతే అమ్మో వీళ్ళు ఎలా చూసుకోలేంటో, ఒకళ్ళు తీసుకెళ్ళిపోండి అని చెప్పని అంటున్నాడు. చిన్నోడిని తీసుకెళ్ళిపోమంటున్నారు, కానీ బాగాలేదు కదా చిన్నోడికి, అందుకే ఇంకా ఇంట్లో వదిలేసి వెళ్దాం, ఎందుకు తిప్పడము పద్దాక. ఆచి మనం తర్వాత వెళ్దాం సరేనా? ఆచి నువ్వు నువ్వు వచ్చే ఆచి కాదు ఇది, చిన్న బాబు కదా నువ్వు, మొత్తం అంతా తిరగాలి అది, నువ్వు తిరగలేవు కదా.
మా నరాలు.
ఎక్కడన్నా ఎక్కి దిగేదానికైతే రావచ్చు నువ్వు, ఏంటి ఓకేనా? ఓకే చెప్పు అందరికి. ఓకే జున్ను good boy, Good boy.
Good boy.
ఇంట్లోకి కావాల్సిన కొన్ని కొన్ని వస్తువులు తీసుకోవడానికి అయితే అత్తమ్మ నేను స్టార్ట్ అయిపోయాము. మధ్యలో మా పిన్ని కూడా వచ్చారు. కొన్ని దేవుడి పటాలు ఇంట్లో లేవు, సో ఆ దేవుడి పటాలు నూనె కర్టెన్స్ పెట్టుకోవడానికి స్ప్రింగ్స్ ఉంటాయి కదా, అవి అయితే తీసుకున్నాము. హాల్లో పెట్టడానికి కొన్ని దేవుడి పటాలు అయితే చూద్దాం అనుకున్నాం, బట్ ఏంటంటే ప్రైజెస్ ఎక్కువ చెప్తున్నారు అండ్ చూడడానికి కూడా లుక్ అంతా ఏం అనిపించలేదు, సో అందుకే ఇంకా తీసుకోలేదు. ఇంకా దేవుడి గదికి చిన్న చిన్న పటాల వరకు అయితే తీసుకున్నాము. పిల్లలు ఉన్నారు కదా, మేము ఎక్కువ మాక్సిమం మధ్యాహ్నం పూట వెళ్ళడానికే ప్రిఫర్ చేస్తాము, అంటే ఎవరు వెళ్ళినా సరే. సో ఇంట్లో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఎక్కువ ఇసుకించకుండా ఉంటారు, పడుకుంటారు కదా అని.
ఇంకా అలా వన్ టౌన్ అంతా చక్కర్లు కొడుతూ ఉంటే మన సబ్స్క్రైబర్స్ కొంతమంది అయితే పలకరించారు. చాలా హ్యాపీ అనిపించింది. Thank you so much అండి. ఇలాగే మమ్మల్ని ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉండండి. మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాము.
సో అలా వెళ్తూ ఉంటే స్వీట్ షాప్ కనిపించింది. ఇంకా స్వీట్స్ ని చూస్తే మనం ఆగం కదా, ఒక రెండు మూడు రకాల స్వీట్స్ హాట్స్ అయితే తీసుకున్నాము.
ఫైనల్ గా ఇంటికి అయితే వచ్చేసాము. ఫుల్ డ్రైన్ అవుట్ అనమాట. మా జున్ను అయితే వచ్చిన వెంటనే ఇంకా చెకోడీలు తినడం స్టార్ట్ చేసేసాడు. మహిన్ అయితే వచ్చిన వెంటనే నేను పలకరించాను, బట్ పలకలేదు, కొంచెం అలిగాడు. ఇంకెప్పటికో ఇంకా రెస్పాండ్ అయ్యాడు అనమాట. హోప్ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను గైస్. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. Until then stay tune. Thank you all for watching. Bye.
బాయ్.